అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన నిజామాబాద్ లో రామ్ పోతినేని గారిచే సెప్టెంబర్ 27న గొప్ప ప్రారంభం.
ఏం బావగారయ్యా, ముహూర్తానికి ముందే మొత్తం కట్నం డబ్బిస్తానన్నా?
అయ్యా, అవునండి.
ఆ 10,000 ఎక్కడా?
అయ్యా, నేను ఆటో డ్రైవర్ అన్న సంగతి మీకు ముందే తెలుసు. వీలున్నంత వరకు కట్నం డబ్బు సర్దుబాటు చేశాను. ఆటో కూడా తాకట్టు పెట్టాను. మా పరిస్థితి కొంచెం ఆలోచించండి బావగారు.
నాకు అవసరం లేదయ్యా, డబ్బు తీసుకురా, ముహూర్తం అప్పుడే పెట్టుకుందాం.
అయ్యో, టైం అయిపోతుంది.
ఇంకా కూర్చున్నావేరా?
అయ్యా అయ్యా, ఇదిగోండి డబ్బు.
మూర్తి
మాణిక్యం ఇచ్చి పంపించాడు. ఆటో డ్రైవర్స్ లో ఏ ఒక్కరికి కష్టం వచ్చినా అది మనందరికీ వచ్చినట్టేనని ఈ డబ్బు అన్ని ఇచ్చి పంపించాడు. అయ్యా పెద్ద ఆయన, గొడ్డుకి వెలగడ్డి అమ్మినట్టు పెళ్లి కొడుక్కి వెలగడ్డి అమ్మడానికి పేరే వరకట్నం అండి. ఇదే మాణిక్యం ఎప్పుడూ చెప్తూ ఉంటాడు. కాస్త మంచి మనసుతో అందరూ ఆలోచించండి. పంతులు గారు ఇంకా వెయిటింగ్ ఏంటండి, కట్టమనండి. ఇంకా చూస్తారండి, వాయించండి.
ఓకే.
అయ్యా,
భయపడ్డానికి ఏం లేదమ్మా. నేను చెప్పినట్టు ఆపరేషన్ ఏర్పాటు చేస్తే నీ భర్త బతుకుతాడు. అవును, 20,000 రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పానే, ఏర్పాటు చేశారా?
ఆయన ఆటో తోలితేనే మాకు ఆ రోజు కూటి గడుస్తుంది. మీరు 20,000 అడిగితే మేము ఎక్కడికయ్యా వెళ్ళాలి?
ఎక్కడికి వెళ్ళక్కర్లేదమ్మా. డాక్టర్ గారు, ఇదిగో డబ్బు.
అన్నయ్య, ఈ డబ్బు
మాణిక్యం ఇచ్చి పంపించాడు. ఆపరేషన్ పూర్తి అయ్యే వరకు ఇక్కడే ఉండి జాగ్రత్తగా చూసుకోమన్నాడు.
ఆయన నిజంగా దేవుడే.
అది మనం చెప్పడం ఎందుకమ్మా, దేశానికే తెలుసు.
అమ్మా, నేను వెళ్ళొస్తా.
మహారాజులా వెళ్ళరా బాబు.
అనయ్య, అనయ్య, అనయ్య.
శివ.
అన్నయ్య, నేను పాస్ అయ్యానయ్యా. ఆంధ్ర స్టేట్ కే ఫస్ట్ లో పోలీస్ ట్రైనింగ్ లో పాస్ అయ్యాను.
అమ్మా, అమ్మా, ఏ ముద్దు.
భలే వాడివిరా.
హాయ్ కోతి.
నువ్వెప్పుడు వచ్చావు? నేను ఇంటికి తరివేశారా? నాకు అప్పుడే తెలుసు నువ్వు పోలీస్ ఉద్యోగానికి పనికిరావని. నువ్వు పిక్ పాకెటింగ్ పనికొస్తావు. చిపో. అన్నయ్య, నేను ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాను.
ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యావా? Very good.
నువ్వు ఒకటివి. ఈ కోతి పిల్ల ఫస్ట్ క్లాస్ లో పాస్ అవడమా? అదేదో కంప్యూటర్ మిస్టేక్.
అంతేనటవా?
నీ పోలీస్ బుద్ధి పోనిచ్చావు కాదు. అలాంటిదే లేదన్నయ్య, నేను నిజంగా ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాను. 95% పైనే వస్తుందన్నయ్య. అన్నయ్య, నువ్వు చెప్పినట్టు నాకు మెడికల్ కాలేజీలో సీట్ ఇప్పిస్తావు కదూ?
ఏమిటి మెడికల్ కాలేజా? అలాంటివేం వద్దు. చదివింది చాలు. బుద్ధిగా ఇంటి పనులు నేర్చుకుని మెట్టినింట్లో మంచి పేరు తెచ్చుకునే ప్రయత్నం చేయి.
అమ్మా, నువ్వేం దిగులు పడక తల్లి. నిన్ను డాక్టర్ చేస్తానని చెప్పా కదా, నువ్వు డెఫినెట్ గా డాక్టర్ అవుతావు. దేవుడు ఉన్నాడు.
Thank you అన్నయ్య. అన్నయ్య అంటే నీలా ఉండాలి.
అమ్మా యువరాణి, నువ్వేమో పాస్ అయ్యావు. మీ అక్కగారు ఉన్నారే మహారాణి, ఆవిడ కథ ఏమైంది?
అదే జీరో.
కొత్త పెళ్లి కూతురారా, నీ కుడి కాలు ముందు మోపిరారా,
చూడమ్మా, వీళ్ళంతా కలిసి నన్ను ఎగతాళి చేస్తున్నారు. అసలే ఫెయిల్ అయినందుకు నేను బాధపడుతుంటే.
నువ్వు బాధపడుతున్నావా? నిన్ను చూసి మేమేనమ్మా బాధపడాలి.
Correct correct.
ఒకటో క్లాస్ లో 3 సార్లు ఫెయిల్ అయిన ఏకైక వ్యక్తివి ఈ ప్రపంచంలో నువ్వు ఒక్కరితివే. ఒకటో క్లాస్ లోనే అలాగైతే ఈ క్లాస్ లో అడగాల మరి.
అన్నయ్య, ఇక దానికి చదువు వంట పట్టదు కానీ ఓ మంచి కుర్రాన్ని చూసి పెళ్లి చేసేయ్.
కరెక్ట్ గా చెప్పావురా, ఇది ముందే చెప్పకూడదా? Unnecessary time waste, money waste, energy waste, petrol waste, everything waste.
అన్నిటికంటే ముందు నువ్వు పుట్టిందే వేస్ట్.
ఏమిటి?
మంచి పిల్లలే. కాళ్ళు చేతులు కడుక్కు లోపలికి రా బాబు, టిఫిన్ చేద్దుగాని.
నాన్న, నువ్వు ఆశించినట్టుగానే శివాన్ ఇన్స్పెక్టర్ని చేసి, గీతని డాక్టర్ని చేసి, కవితకి మంచి సంబంధం చూసి పెళ్లి జరిపించి, వాళ్ళ చేతులతోనే ఈ 3 దీపాల్ని వెలిగింపచేసే శుభ సమయం దగ్గరికి వచ్చింది. అన్నీ సక్రమంగా జరగాలంటే నీ ఆశీర్వాదం నాకు తోడుగా ఉండాలి.
ఏమిటి బాబు, దాని మట్టుకు అది డాక్టర్ గిక్టర్ అని ఏదేదో అంటుంది. నువ్వు చిన్న పిల్లల్లా దానికి వంత పాడుతున్నావు. డాక్టర్ని చేయడం చిన్న విషయమా? దానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా?
అమ్మా, గీత డాక్టర్ అవ్వాలి అంతే. దానికి ఎంత డబ్బు కావాలో కొంచెం కొంచెంగా కూడబెడుతున్నాను. దానికి నువ్వెందుకమ్మా కంగారు పడతావు?
నీ స్థానంలో వేరే ఎవరున్నా సవత్తల్లి పిల్లల్ని ఇంత ఇదిగా ఆదరించరయ్యా. నిన్ను ఈ స్థితిలో చూడ్డానికి మీ అమ్మ పెట్టి పుట్టలేదు బాబు. ఆ పుణ్యాత్మురాలు చిన్న వయసులోనే వెళ్ళిపోయింది.
ఆమె స్థానంలో నువ్వున్నావు కదమ్మా.
అది సరే బాబు, నీ గురించి నువ్వెప్పుడు ఆలోచిస్తావు? నీకంటూ ఒక జీవితం ఉండద్దా?
అమ్మా, ముందు మన వాళ్ళని ఈ 3 జ్యోతుల్ని వెలిగించని, తర్వాత నా జీవన జ్యోతిని ఆ దేవుడే వెలిగిస్తాడు. వస్తామ్మా.
ఏంటి మాణిక్యం, డ్యూటీకా?
అవును.
ఆ పాత బస్తీ వైపు భయంకరమైన గొడవట.
అలాగా?
నీకు అసలు గొడవ అంటేనే పడదుగా. ఎందుకైనా మంచిది, అటువైపు వెళ్ళక, జాగ్రత్త.
అయ్యో, చచ్చినా పక్కకెళ్ళను. ఏం గొడవలో ఏంటో. గురు, ఇట్రా ఇట్రా, ఇలా చూడు. మన ఆటో అద్దాల మేడ లాంటిది.
అవునన్నా,
మన ఎవరిని గుద్దినా మన ఆటోనే అప్పడం అవుద్ది. ఎవరొచ్చి మనల్ని గుద్దినా యా చూసుకెళ్ళు.
మన ఆటో అప్పుడు అవుద్ది.
ఎప్పుడు బాగుపడతారో ఏంటో.
నమస్తే మయక్మానా.
నమస్తే.
నా చెల్లెలకి పెళ్లి ఏర్పాటు చేసిన, అక్కడక్కడ తంటాలు పడి ఏర్పాట్లన్నీ పూర్తి చేసిన, మీ దగ్గర అప్పుగా 1000 రూపాయలు దొరుకుతుందేమోనని తిరిగి చేస్తానన్నా.
చూడప్పారో, అప్పు ఇవ్వడము తప్పు, అప్పు తీసుకోవడం తప్పు. ఈ రెండిట్లోనూ సుఖం ఉండదు. మన స్తోమత ఎంతో దాన్ని బట్టి సర్దుకుపోవాలి. ఇదిగో, నేను అప్పు ఇవ్వను. ఈ 100 రూపాయలు గిఫ్ట్ గా ఉంచుకో.
అప్పు తీసుకోవడము తప్పు, అప్పు ఇవ్వడము తప్పు. చాలా మంచిగుందిరా బై.
అమ్మడు, గవర్నమెంట్ కోట అయిపోయింది, మిగిలింది నా కోటాయే. అదే కాలేజ్ కోట. ఒక సీటుకి 7 లక్షల రూపాయలు తీసుకుంటున్నాం.
7 లక్షల రూపాయలే?
నీ పరిస్థితి నాకు బాగా తెలుసు. 98% తెచ్చుకున్నావు. నీలాంటి స్టూడెంట్ని వదులుకోవడానికి నాకు మనసు రావటం లేదు.
సార్ ప్లీజ్ సార్, ఎలాగైనా నాకు సీట్ ఇవ్వండి సార్. అంతా మీ చేతుల్లోనే ఉందిగా.
<laughs> నువ్వు బుద్ధిమంతురాలమ్మా, కరెక్ట్గా అర్థం చేసుకున్నావు. నా చేతిలోనే ఉంది. ఇదిగో చూడు, నువ్వు 7 లక్షలు ఇవ్వక్కర్లేదు, ఫీజు కట్టక్కర్లేదు. అయితే ఒక్క పని చేయాలి.
నాకు గెస్ట్ హౌస్ ఉంది. నేను చెప్పినప్పుడల్లా అక్కడికి వచ్చి వెళ్ళావనుకో, నువ్వు బాగా ఉండొచ్చు, నాకు ఈ వెధవ టెన్షన్ నుంచి అప్పుడప్పుడు కాస్త రిలీఫ్. ఇదిగో చూడు, ఏ భాగ్యం ఇంకెవ్వరికీ దొరకదు. నువ్వెంతో పెట్టి పుట్టావు. ఏమిటి ఆలోచిస్తున్నావు? ఇప్పుడంతా నీ చేతిలోనే ఉంది.
అవునరా, అంతా నా చేతిలోనే ఉంది.
గీత,
ఏటన్నయ్యా?
పొద్దున్నే ఇంటర్వ్యూకి వచ్చావు, రిజల్ట్ ఏమైంది? ఇంట్లో అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు. నువ్వేమో ఒంటరిగా క్యాంటీన్లో కూర్చున్నావా? ఏమైంది? సీట్ దొరకలేదా?
నేను బీఎస్సీ చదువుతాను, మెడిసిన్ వద్దు, చాలా కష్టంగా ఉండేట్టుంది.
సీట్ దొరికిందా లేదా?
దొరికినా వద్దు, అయినా దానికి ఎంతో పుణ్యం చేసి పుట్టాలి.
పుణ్యం చేసి పుట్టాలా? నువ్వేం పాపం చేశావు?
పేదింట్లో ఆడదానికి పుట్టానే. ఇంట్లో ఉండి చదవచ్చు, హాస్టల్లో ఉండి చదవచ్చు, కానీ గెస్ట్ హౌస్కి వెళ్ళి చదవాలంటే.
నాతోరా.
<laughs> నువ్వు వస్తావని నాకు బాగా తెలుసు. ఎంతమందిని చూశాను. ఏయ్, ఓ పిల్లలు పంపిస్తున్నాను, సీడ్ ఇచ్చి. అలాగే మర్చిపోకుండా గెస్ట్ హౌస్ అడ్రస్ కూడా ఇవ్వు. అరే ఎదురెవరు? ఆటోలో వచ్చావా? డబ్బులు ఇవ్వలేదా?
ఈయన మా అన్నయ్య.
ఓ, గొడవకు వచ్చావా?
అయ్యయ్యో, నాకు అవన్నీ తెలియవండి. మీరు చేసిందేం బాలేదు. సీట్ లేదంటే సీట్ లేదని చెప్పొచ్చు. ఇంత పెద్ద సీట్లో కూర్చుని మీరు అలా మాట్లాడకూడదు. నా చెల్లెలకు సీట్ ఇప్పించండి మర్యాదగా.
మర్యాదగా ఇవ్వాలా? ఏయ్, ఇవ్వకపోతే ఏం చేస్తారా? ఏం చేస్తావు? పోలీసుల దగ్గరికి వెళ్తావా? మంత్రి దగ్గరికి వెళ్తావా? లేక గవర్నర్ దగ్గరికి వెళ్తావా? ఎవరి దగ్గరికి వెళ్తావో చెప్పరా, ఫోన్ చేస్తాను, మాట్లాడు.
నేనెక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదండి. నాకంటూ ఒక ఇది ఉంది.
ఏంటి రౌడీని అంటావా? ఏయ్, నేనే పెద్ద రౌడీని రా. అసలు అదేనా మన బ్యాక్గ్రౌండ్, తర్వాత ఇదంతా. ఏయ్ ఏయ్, వీళ్ళు బయటికి ఏంటంట్రా?
అయ్యగారు చెప్పారు కదా, బయటికి రావయ్యా.
సార్, 2 నిమిషాలు ప్రైవేట్గా మాట్లాడాలి. 2 నిమిషాలు ప్రైవేట్గా మాట్లాడాలి.
నీకే చెప్పేది.
ఏయ్, అన్న పాపం ఏదో మాట్లాడాలట, ఏమిటో తెలుసుకుందాం, మీరు వెళ్ళండి.
గీత, నువ్వు బయటకెళ్ళు.
అన్నయ్య.
పర్వాలేదు, వెళ్ళమ్మా.
ఏదో మాట్లాడాలన్నావే, ఏం మాట్లాడతావు?
సార్, నా పేరు మాణిక్యం. నాకింకో పేరుంది. ఎరా, బయట ఎవరికి చెప్పవుగా? నేనొక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టే.
అన్నా, ఒక్క సీట్ ఏమిటన్నా? 100 సీట్లు ఇస్తానా? 100 ఏమిటి, 1000 సీట్లు ఇస్తానా అన్నా? అసలు ఈ కాలేజీ మీద రెండన్నా కూర్చొని కూర్చోనన్నా, రెండన్నా ప్లీజ్.
నేను వస్తా సార్.
అన్నా, నేనే నా కారులో.
పర్వాలేదు పర్వాలేదు, నీకు సీటు దొరికింది.
Thank you అన్నయ్య. అవును, నువ్వు అతనితో ఏం మాట్లాడావు, ఏం చెప్పావు?
నిజం చెప్పాను.
వీడు తమకన్నా.
ఛే, నోరు ముయ్యంరా. చెల్లెలికి అన్నరా, చెల్లెలికి అన్నంటే నాకు అన్న, నాకు అన్నంటే మీకు అన్న, మీకు అన్నంటే అందరికీ అన్నేరా, అన్నరా.